October పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి గురువుగారు తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇది వృశ్చిక రాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచారం అవుతుంది. మరి ఈ సంచార ప్రభావం అనేది వృశ్చిక రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే వృశ్చిక రాశిలోని నక్షత్రాలైన విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వారి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ధనకారకులు, వాక్కుకారకులు, విద్యాకారకులు, గృహకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ఆధ్యాత్మికం, భక్తికి కారకత్వం వహించే గురువు గారు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఎనిమిది రోజుల పాటు కర్కాటక రాశిలో తన ఉచ్చరాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది వృశ్చిక రాశి వారికి తొమ్మిదవ స్థాన సంచారం అవుతుంది. తొమ్మిదవ స్థానం ఏం తెలియజేస్తుంది? తొమ్మిది అనేది భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది. అలానే పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది. తర్వాత తండ్రి, గురువు, దూర ప్రాంత ప్రయాణాలు, ముఖ్యంగా విదేశాలు, వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే ఉన్నత విద్యను తెలియజేస్తుంది. తర్వాత ఆధ్యాత్మికం, భక్తి, స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇవన్నీ కూడా తొమ్మిదవ స్థానం అనేది తెలియజేస్తూ ఉంటుంది. వీటితో పాటుగా ఇంకా తొమ్మిదవ స్థానం అనేది రెండవ కుమారుడు, ఇలాంటి వాటిని కొంత తెలియజేస్తూ ఉంటుంది. అలానే సోషల్ సర్కిల్ని తెలియజేస్తూ ఉంటుంది. సో ఈ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది వృశ్చిక రాశి వారికి మాత్రం అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. అందులోనూ అసలు వృశ్చిక రాశి వారికి గురువు గారు ఏమవుతారు? వృశ్చిక రాశి వారికి గురువు గారు రెండు ఐదు స్థానాలకు అధిపతి. అంటే ఇటు ధనుర్రాశికి అధిపతి, అటు మీనరాశికి అధిపతి. రెండో స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ వస్తాయి. అదే ఐదో స్థానం అంటే సంతాన స్థానము, పూర్వపుణ్యము, క్రియేటివిటీ, స్పెక్యులేషన్, ఇన్వెస్ట్మెంట్స్, ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ వస్తాయి. సో రెండు ఐదు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు భాగ్యస్థానంలో సంచారం చేయడం అనేది ఒక విధంగా ధనయోగాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. సో అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం ఉంది. మంచి ధన లాభాలు, ధన యోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మొన్నటి వరకు ఏంటంటే మీరు ఎంత కష్టపడినా కూడా రాని దక్కని ఫలితం అనేది ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో కాస్త అదృష్టం తోడవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది ఖచ్చితంగా అదృష్టాన్ని ఇస్తుంది. అలానే కార్యజయం ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకునే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఉద్యోగస్తులకైతే కనుక ఈ టైం అనేది చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు ఉన్నప్పటికీ కూడా మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. అలానే ఉద్యోగంలో బోనస్లోనో, ఇంక్రిమెంట్లోనో ఇలా ఏదో ఒక విధంగా ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. అలానే వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది.
బిజినెస్ ఎక్స్పాండ్ అనేది అవుతుంది. కొత్త వారితోటి పరిచయాలు ఏర్పడము, బిజినెస్ సర్కిల్ అనేది పెంచుకోవడము, ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ టైంలో విజయవంతమవుతాయని చెప్పుకోవాలి. అలానే తర్వాత టీచర్స్కి, క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, తర్వాత వచ్చేసరికి లాయర్లకి, ఈ ప్రొఫెషనల్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి పాజిటివ్ ఫలితాలు అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the time అన్ని రంగాల వరకు బాగానే ఉంటుంది. ముఖ్యంగా వీరికి అంటే టీచర్స్కి కావచ్చు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లాయర్స్ ఇలాంటి వాళ్ళకి, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఇంకొంచెం బెటర్ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఇక్కడ తొమ్మిదో స్థానం అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుంది కాబట్టి ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, ఆ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ టైం అనేది సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఈ వీసా ప్రాసెస్ ఇవన్నీ కూడా ఈజీగా అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా తొమ్మిది అనేది విదేశీయానాన్ని తెలియజేస్తుంది కాబట్టి ముఖ్యంగా గురువుగారు ధన పంచమాధిపతి అవుతూ భాగ్యంలో సంచారం చేస్తున్నారు కాబట్టి విదేశీయానానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. కాబట్టి విద్యార్థులకి కావచ్చు, లేదంటే ఉద్యోగస్తులకి కావచ్చు, వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. సరదాగా విదేశాలకు ఎక్కడికైనా వెళ్ళి తిరిగి రావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. అలానే తొమ్మిదవ స్థానం అనేది తండ్రిని తెలియజేస్తుంది కాబట్టి మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. తండ్రి గారితోటి మీ రిలేషన్షిప్ అనేది బాగుంటుంది. గతంలో ఏమన్నా మీ తండ్రి గారితో చిన్న చిన్న విభేదాలు అలాంటివి వచ్చి ఉంటే కనుక అవన్నీ కూడా ఈ టైంలో కాస్త మానిపోయి మీరు మరలా దగ్గరయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మీ తండ్రి ద్వారా మీరేమన్నా బెనిఫిట్స్ పొందొచ్చు. అంటే ఆయన చేస్తున్న బిజినెస్లో మీరు ఎంటర్ అవ్వడం కావచ్చు, లేదంటే ఆయన రెఫరెన్స్ రికమెండేషన్స్ ద్వారా మీకు ఏదైనా ఉద్యోగాలను, లేదంటే ఏదైనా వివాహ సంబంధాలను, ఇలా ఏదో ఒకటి మీకు బెనిఫిట్ వచ్చే అవకాశాలు ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే తొమ్మిది అనేది ఆధ్యాత్మికము భక్తి తెలియజేస్తుంది కాబట్టి ఈ టైంలో కాస్త అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత తొమ్మిది అనేది మంత్రస్థానం కూడా అవుతుంది కాబట్టి కాస్త ఈ వృశ్చిక రాశిలో ఉన్న లేదా వృశ్చిక లగ్నంలో ఉన్న ఉపాసకులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా మంచి సిద్ధ గురువులతోటి పరిచయం కావచ్చు, వాళ్ళ దగ్గర నుండి ఏదైనా గైడెన్స్ కావచ్చు, ఇలాంటివి పొందే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. తరువాత కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తారు. అంటే మీ రాశిని లేదా మీ లగ్నాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచిది. గురువు గారు రాశిని ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే మంచి జ్ఞానం అనేది వస్తుంది. ఏ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలన్న నాలెడ్జ్ అనేది వస్తుంది. అలానే మానసిక సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. మొన్నటి వరకు ఏంటంటే ఏదో ఒక చికాకు, ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చు. అటువంటి మానసిక సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఒకటో స్థానం అనేది మన భౌతిక శరీరాన్ని తెలియజేస్తుంది.
కాబట్టి మానసిక సమస్యలనే కాదు, ఆరోగ్య సమస్యలు అంటే శారీరక ఆరోగ్య సమస్యల నుండి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మొన్నటి వరకు మీకు ఏంటి అంటే ఏదో ఒక అనారోగ్య సమస్య ఉండవచ్చు. మీరు ఎన్ని టెస్టులు చేసినా, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా అసలు అది ఏంటి అనేది తెలియకపోయి ఉండవచ్చు. లేదా అంతా బాగానే ఉందండి, మీకేం లేదు అని వాళ్ళు భరోసా ఇచ్చినా కూడా మీకు ఏదో తెలియని టెన్షను, లేదండి నాలో ఏదో జరుగుతుంది, నాకేదో అవుతుందన్న భయం ఇలాంటివి మీకు ఉండి ఉండవచ్చు. ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలో సంచారం చేయడం మొదలుపెట్టారో ఇలాంటి సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. ఖచ్చితంగా దానికి సంబంధించి ఏదో ఒక వైద్యం దొరుకుతుంది. చాలా ఈజీగా ఇటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఒకటో స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేస్తున్నారు అంటే ప్రతిదీ కూడా ధర్మబద్ధంగా చేయాలన్న కోరిక అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే స్పిరిచువల్ ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. అంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్దాము, లేదంటే ఇంట్లో రోజు ఈ జపం చేసుకుందాము, ఈ నామ జపం చేద్దాము, ఇట్లాంటి మైండ్ సెట్ కావచ్చు, ఇటువంటి ఆలోచన విధానంగానే కలుగుతూ ఉంటుంది. సో ఇది కూడా మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి మనకి మకర రాశిని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి అది మూడో స్థానం అవుతుంది. మూడు అంటే మూడు అనేది విక్రమ స్థానం. అంటే మనలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావచ్చు, మన సెల్ఫ్ ఎఫర్ట్స్ కావచ్చు, విజయాన్ని సాధించ సూచించే స్థానం అది. అలానే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మనకన్నా వయసులో చిన్న వాళ్ళని, కజిన్స్ని, వీళ్ళందరినీ తెలియజేసే స్థానం. అలానే దగ్గర ప్రాంత ప్రయాణాలని, మన ఆఫీస్లో అయితే మన చుట్టుపక్కల ఉండే సహోద్యోగుల్ని, వీటన్నిటిని కూడా మూడో స్థానం తెలియజేస్తూ ఉంటుంది. సో ఈ స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే కాస్త ఏమన్నా దగ్గర ప్రాంత ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ చెల్లెళ్ళు, తమ్ముళ్ళతోటి మీ రిలేషన్షిప్ అనేది బాగుంటుంది. గతంలో ఏమన్నా సమస్యలు ఏంటంటే ఉంటే అవన్నీ చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటి అంటే ఇంకొకటి, మూడో స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేయడం అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్త బద్ధకాన్ని ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అంటే ఎలా ఉంటుందంటే గురువు గారు వలన, ఇప్పుడు గురువు గారు అంటే తెలిసిందే కదా, సో ఒక్కోసారి కాస్త లేజినెస్ అంటే చేద్దాంలే అన్న ఇది ఉంటుంది, చెయ్యాలన్న కోరిక ఎక్కువ ఉంటూ ఉంటుంది. But at the same time ఏంటంటే దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయడం అంటే ఈజీగా చేసేయాలన్న ఇది ఉంటుంది, కష్టపడడానికి ఎక్కువ ఇదవరమాట. ఎందుకంటే గురువు అంటే కాస్త మృదు స్వభావం ఇవన్నీ వస్తాయి కాబట్టి కాస్త సెన్సిటివిటీ అంటే లైక్ ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి పెద్దగా ఇష్టం చూపరు అన్నమాట. అలాంటి వాటిని పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, కాస్త ఎఫర్ట్స్ పెట్టండి, ఒళ్ళు ఉంచి పని చేయండి, అన్నింటిలోనూ బాగుంటుంది. అలానే మూడో స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేయడం అనేది ఇంకొకటి ఏంటి అంటే మొన్నటి వరకు ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మీ చుట్టుపక్కల ఉంటూ అంటే మీ ఫ్రెండ్స్గా నటిస్తూ లేదంటే మీ సహోద్యోగులు ఇట్లా మిమ్మల్ని మీతో పాజిటివ్గానే ఉంటే మీతో అన్నీ మంచిగానే ఉంటూ మీ వెనక చాడీలు చెప్పడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళని గురువుగారు ఈ టైంలో ఏంటంటే మీ నుండి దూరం చేయడము, లేదంటే అసలు వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తెలియజేసే అవకాశాలు అయితే ఈ టైంలో ఉన్నాయి. తర్వాత గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి మీనరాశిని వీక్షిస్తుంటారు. అది మీకు ఐదవ స్థానం అవుతుంది. ఐదు అంటే సంతాన స్థానము, క్రియేటివిటీ, ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్స్ వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేయడం అనేది చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది.
అలానే ప్రేమ ఇదంతా కూడా ఐదో స్థానం కిందకి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వారికి ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇక్కడ రెండు అనేది కుటుంబ స్థానం అవుతుంది, ఐదు అనేది సంతాన స్థానం అవుతుంది. ఈ రెండు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు భాగ్యంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సంతాన భాగ్యం ఉంటుంది. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. మొన్నటి వరకు ఏంటంటే మీ సంతానం ద్వారానే స్ట్రెస్ ఫీల్ అయిన వాళ్ళు, కాస్త ఇబ్బందులు పడిన వాళ్ళు ఈ టైంలో వాళ్ళ ద్వారానే ఏదైనా కాస్త హ్యాపీ న్యూస్, అంటే వాళ్ళ సమస్యలు దూరమైనవి కాబట్టి మీరు కాస్త రిలీఫ్ అవ్వడము, కాస్త అమ్మాయి పర్లేదు ఎప్పుడైనా వాడు దారికి వచ్చాడు, వాడు బాగుంటున్నాడు, మంచిగా ఏదో చేసుకుంటున్నాడు అన్న సంతోషము, ఆ సాటిస్ఫాక్షన్ అనేది మీకు లభించే అవకాశాలు, మీరు పొందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఐదు అనేది స్పెక్యులేషన్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ ట్రేడింగ్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇదే స్థానంలో ఇదే మీనరాశిలో శని భగవానుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. మోస్ట్ ఆఫ్ the time ఏంటి అంటే ఇంట్రాడే కావచ్చు, లేదంటే స్వింగ్ ట్రేడింగ్ కావచ్చు, ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉంటే ఈ టైంలో మంచిది. పొజిషనల్ ట్రేడింగ్ కావచ్చు, లేదంటే లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకుంటే అవి అయితే వర్కౌట్ అవుతాయి. కానీ ఇంట్రాడే మాత్రం కొంత లాసులు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోండి చేసుకునే వాళ్ళైతే కనుక. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఐదు అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా. ఇక్కడ గురువు గారు ఎలాగో వివాహకారకులు అవుతూ పంచమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రేమ వ్యవహారాలకు సంబంధించి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ అట్ the time మీ ఫ్యామిలీలో ఒప్పుకునే అవకాశాలు ఇలాంటివి అయితే కొంతమేర ఉన్నాయి. అయితే ఇక్కడ దీనికి గోచారం కంటే కూడా మీ జాతకంలో జరిగే అంతర్దశలు, అలానే అసలు మీ జాతకంలో ఎటువంటి కాంబినేషన్ అనేది ఉందో చూసుకోవాలి. బట్ గోచారం పరంగా మాత్రం గురువు గారు సపోర్ట్ చేస్తున్నారు. శని కాస్త డ్రాగ్ చేస్తారు కానీ గురువుగారు కాస్త, అంటే మీనరాశికి మరి గురువు గారు అధిపతి కదా, ఆయన తన సొంత రాశిని చూసుకుంటున్నారు కాబట్టి చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. తర్వాత ఐదో స్థానం అనేది క్రియేటివిటీని తెలియజేసే స్థానం, అంటే కళాకారులు వీళ్ళందరూ కూడా ఐదో స్థానం కిందకి వస్తారు. సో ఈ స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళ ఆర్టిస్టులు కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ టైం అనేది చాలా పాజిటివ్ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మీకు మంచి పేరు, మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు లభిస్తుంది, మంచి మంచి అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. అట్లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి కూడా, ఇక్కడ ఆర్టిస్టులు అంటే కేవలం టీవీలు, సినిమాల్లోనూ ఇట్లా చేసే వాళ్ళే కాదు, ఈవెన్ సోషల్ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా పాజిటివ్గానే ఉంటుంది. తర్వాత వెబ్ డిజైనింగ్, గ్రాఫిక్ డిజైన్ ఇలాంటి వాళ్ళకు కూడా చాలా పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఇక్కడ ఐదో స్థానం అనేది జర్నలిజము వీటిని కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ మూడు ఐదు రెండు కూడా, ఎందుకంటే మూడు అనేది కమ్యూనికేషన్ అనమాట బేసిక్గా. సో గురువు గారు మూడో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారంటే మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, పనులు ఎలా చక్కబెట్టుకోవాలి అన్న నాలెడ్జ్ అనేది గురువు గారి వల్ల వస్తుంది. ఇక్కడ ఐదు అనేది డైరెక్ట్గా సోషల్ మీడియా ఇవన్నీ వస్తాయి కాబట్టి జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. ఈ టైంలో మీరు చేసే వీడియోస్ కావచ్చు, మీరు సెలెక్ట్ చేసుకున్న కంటెంట్ కావచ్చు, తర్వాత తర్వాత టైంలో మీకు మంచి పేరు తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం ఎఫర్ట్స్ పెట్టినట్లయితే ఈ టైంలో సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ ఒకటి ఐదు తొమ్మిది ఒకటి ఐదు తొమ్మిది వీటిని కేంద్ర కోణాలు అన్నారు, అలానే ధర్మ కోణాలుగా తీసుకున్నారు. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి జాతకంలో గురువుగారి ద్వారా ఈ మూడు యాక్టివేట్ అవుతున్నాయో మీరు ధర్మబద్ధంగా చేసే ఏ పనైనా కానీ మీకు వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. సో అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ విషయమైనా సరే ధర్మబద్ధంగా చేయడానికి ప్రయత్నం చేయండి, చక్కటి విజయాన్ని పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఈ టైంలో ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహము, లేదు అంటే సంతానం లేని వారికి సంతానము, లేదంటే ఇంట్లో ఏదైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఏదైనా మెచ్యూరిటీ, ఇలా కాస్త ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రయాణాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ మీకు రాహువు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు యాజ్ ఆఫ్ now కుంభరాశిలో. మొన్నటి వరకు ఏంటంటే గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి మీనరాశి మిథున రాశిలో ఉంటూ ఏడవ దృష్టితోటి కుంభరాశిని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి రాహును చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఈయన అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున కర్కాటక రాశిలోకి వచ్చారో గురువుగారి యొక్క దృష్టి అనేది రాహు మీద నుండి శని భగవానుడి మీదకి వెళ్తుంది. సో ఇక్కడ రాహు వలన రాహు యొక్క ప్రభావం అనేది కాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రాహు మీకు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నాలుగు అనేది మనకి సౌఖ్య స్థానం, సుఖస్థానంగా తీసుకున్నారు. అంటే మన కంఫర్ట్స్ ఇవన్నీ కూడా నాలుగో స్థానం కిందకే వస్తాయి. అలానే మాతృస్థానం, విద్యాస్థానం, ప్రాథమిక విద్యా ఇదంతా కూడా నాలుగో స్థానం కిందకు వస్తుంది. తర్వాత గృహము, వాహనము ఇవన్నీ కూడా నాలుగో స్థానానికి వస్తాయి. కాబట్టి ఇక్కడ రాహు యొక్క ఎనర్జీ అనేది పెరుగుతుంది కాబట్టి మొన్నటి వరకు కంట్రోల్ చేసే గురువు గారు ఇప్పుడు దృష్టి పక్కకి వెళ్ళిపోయింది కాబట్టి అనవసరపు ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కంఫర్ట్స్ కోసమని, లేదు నేను ఇట్లా కాదని చెప్పేసి కాస్త లగ్జరీస్ కానో లేదంటే బడాయిపోయో ఇట్లా డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఇల్లు ఉంది, ఏదైనా వాహనం ఉంది, వాటి రిపేర్లు కానో వాటి మోడిఫికేషన్స్ కానో కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసేయచ్చు. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. డబ్బులు కాస్త సేవింగ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి ఈ టైంలో. ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లోనో లేదంటే ఏదైనా గోల్డ్ కానో ఇలా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్లయితే అది మీకు చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం వృశ్చిక రాశిలో ఉన్న ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఆ నక్షత్రం వరకు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. ముందుగా మనకి విశాఖ నక్షత్రం నాలుగో పాదం మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది. ఇక్కడ గురువు గారు కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. పునర్వసు అండ్ విశాఖ రెండు కూడా గురువు గారికి సంబంధించిన నక్షత్రాలే కాబట్టి ఒక విధంగా గురువు గారు జన్మతారలో సంచారం చేస్తున్నారని అర్థం. కాబట్టి ఏంటంటే పర్వాలేదు, ఎందుకంటే రెండు కూడా గురువు గారి యొక్క నక్షత్రాలే కాబట్టి ఎనర్జీ అనేది చాలా వరకు మ్యాచ్ అవుతుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏం కాదు. కానీ అనాలోచితంగా ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఇది ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి.
మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, గురు స్తోత్రాలు చదువుకోవడము, అలానే వీలున్నప్పుడల్లా కాస్త శివాలయాలకి వీటికి ఎక్కువ వెళ్తూ ఉండండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత మనకి అనురాధ నక్షత్రం ఉంటుంది. అనురాధ నక్షత్రం అనేది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రము. ఇక్కడ గురువు గారు కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మీకు పరమమిత్రతారలో సంచారం అవుతుంది. కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది, చాలా మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక్కడ మీరు కాస్త కాలభైరవాష్టకము, అలానే దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు చదువుకోండి, సరిపోతుంది. అలానే గురు స్తోత్రాలు కూడా పారాయణ చేసుకోవచ్చు, శివాలయాలకు వెళ్తూ ఉండవచ్చు. తర్వాత మనకి జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నాలుగు పాదాలు కూడా మనకి వృశ్చిక రాశిలోనే ఉంటాయి. వీరికి గురువు గారు సంచారం చేస్తున్న పునర్వసు నక్షత్రం అనేది మిత్రతార అవుతుంది. మిత్రతార, పరమ మిత్రతార ఈ రెండు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. అన్ని విధాలా కూడా యోగదాయకంగానే ఉంటుంది. కాస్త అదృష్టం కలిసి వస్తుంది. అన్నింటిలోనూ పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు, అలానే విష్ణు సహస్రనామాన్ని కానీ నరసింహస్వామివారి స్తోత్రాలు కానీ పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.